jharkhand assembly ఎన్నికల ఫస్ట్ ఫేజ్ పోలింగ్ కొనసాగుతోంది. 15 జిల్లాల్లోని 43 స్థానాలకు ఇవాళ పోలింగ్ జరుగుతోంది. పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటేసేందుకు క్యూ కట్టారు ఓటర్లు. రాంచీలోని ఓ పోలింగ్ బూత్లో ఓటేశారు జార్ఖండ్ గవర్నర్ సంతోష్ కుమార్ గంగ్వార్. ఇక ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఓటింగ్ జరగనుంది. ఫస్ట్ ఫేజ్లో మొత్తం 683 మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నారు. వీరిలో 73 మంది మహిళా అభ్యర్థులు ఉన్నారు. మొదటి విడత ఎన్నికల కోసం 15,344 పోలింగ్ స్టేషన్లు సిద్ధం చేసింది ఈసీ. గ్రామీణ ప్రాంతాల్లో 12,716, పట్టణాల్లో 2,628 ఓటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసింది. మొత్తం 2.6 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. తొలి విడత ఎన్నికల్లో 1,36,85,000 మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. పోలింగ్ కేంద్రాల దగ్గర భారీ భద్రత ఏర్పాటు చేసింది ఈసీ. దేశవ్యాప్తంగా మరో 31 ఎమ్మెల్యే స్థానాలకు బైపోల్స్ నిర్వహిస్తోంది ఈసీ. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ రాజీనామా చేసిన వయనాడ్ ఎంపీ సెగ్మెంట్లోనూ ఇవాళే ఉప ఎన్నికలు జరగనున్నాయి. అయితే కాంగ్రెస్ అభ్యర్థి తరపున ప్రియాంక గాంధీ, బీజేపీ తరపున నవ్య హరిదాస్ పోటీలో ఉన్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మదార్ అందిస్తారు. మదార్,
ఫస్ట్ ఫేజ్ జార్ఖండ్ పోలింగ్తో పాటు వయనాడు పార్లమెంటు స్థానానికి, దాంతోపాటు దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల్లోనే 31 అసెంబ్లీ స్థానాలకు బైపోల్ అనేది కూడా ప్రారంభమైంది. ప్రస్తుతానికైతే ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతూ ఉంది. ఉదయం 9:30 వరకు జార్ఖండ్లో 13.04%, అలాగే వయనాడులో కూడా 13.04% పోలింగ్ అనేది నమోదైనట్టుగా కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. ప్రస్తుతానికైతే ఎన్నికలకు సంబంధించి ఎక్కడ ఎలాంటి చిన్న ఇష్యూస్ లేకుండా ప్రస్తుతానికైతే పోలింగ్ కొనసాగుతూ ఉంది. జార్ఖండ్ రాష్ట్రానికి వస్తే తొలి ఫేజ్లో అంటే రెండు ఫేజులుగా ఇక్కడ ఎన్నిక జరుగుతూ ఉంది. మొదటి ఫేజ్ ఈరోజు 43 నియోజకవర్గాలకు 15 జిల్లాల్లోని 43 నియోజకవర్గాలకు ఈరోజు పోలింగ్ జరుగుతూ ఉంటే, సెకండ్ ఫేజ్ ఎలక్షన్ మహారాష్ట్ర ఎన్నికలతో కలిపి 20వ తారీఖున పోలింగ్ అనేది కూడా ఉంటుంది. ఇక ఓవరాల్గా కౌంటింగ్ 23వ తారీఖున ఈ రెండు రాష్ట్రాలతో ఎన్నికలతో పాటు ఇప్పుడు జరుగుతున్నటువంటి బైపోల్ ఎలక్షన్స్కి సంబంధించిన కౌంటింగ్ అంతా కూడా నవంబర్ 23వ తారీఖునే జరుగుతుంది. ఇక మొదటి ఫేజ్ ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి స్థాయిలో చేసింది. సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కావచ్చు, అలాగే ఈవీఎంలకు సంబంధించి ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి పోలింగ్ స్టేషన్లకు సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఈసారి పునరావృతం కాకుండా పూర్తి స్థాయిలో ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాట్లను ఈసీ చేసింది. మహిళల కోసం ప్రత్యేకంగా పోలింగ్ బూత్లు ఏర్పాటు చేయడంతో పాటు వికలాంగులు కావచ్చు, లేకపోతే వృద్ధులకు ప్రత్యేకంగా వారు ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లను చేశారు. ఇక ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఎక్కువగా జార్ఖండ్లో గ్రామీణ ప్రాంతాల్లోనే పోలింగ్ స్టేషన్స్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. సుమారు 12,000 పైచీలకు పోలింగ్ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయి. కేవలం 2,000 పైచీలకు పోలింగ్ కేంద్రాలు అర్బన్ ఏరియాస్కు సంబంధించినటువంటి పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. వీటికి సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసింది. కొన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో ముఖ్యంగా 900 పైచీలకు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. అక్కడ మాత్రం సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే పోలింగ్ అనేది ఉంటుంది. ఇక మొదటి విడతకు సంబంధించి కొన్ని కీ క్యాండిడేట్స్ ఉన్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా మాజీ సీఎం చంపై సోరెన్ ఇంతకాలం జేఎంఎంలో ఉన్నారు. ఆయన ఇటీవలే బీజేపీలో చేరారు. ఆయనకు సంబంధించినటువంటి నియోజకవర్గం ఫస్ట్ ఫేజ్లోనే ఉంది. దాంతోపాటు సీఎం హేమంత్ సోరెన్ భార్య కల్పనా సోరెన్ పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గానికి కూడా ఫస్ట్ ఫేజ్లోనే పోలింగ్ ఉంది. దాంతోపాటు ఆరోగ్య శాఖ మంత్రి బన్నా గుప్తా, రాజ్యసభ ఎంపీ మహువా మాంజీ, ఇట్లాంటి ప్రముఖులందరూ కూడా పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలు ఫస్ట్ ఫేజ్లోనే ఉన్నాయి. ఇక ఫస్ట్ ఫేజ్లో జరుగుతున్నటువంటి ఈ 43 నియోజకవర్గాలకు సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో అంటే 2019 ఎన్నికల్లో ఇక్కడ జేఎంఎం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎక్కువ స్థానాలు కైవసం చేసుకున్నారు. సుమారు 17 నియోజకవర్గాల్లో అంటే 43 నియోజకవర్గాల్లో 17 నియోజకవర్గాల్లో జేఎంఎం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలుపొందారు. 13 నియోజకవర్గాల్లో బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు గెలుపొందగా ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 8 మంది గెలిచారు. ఇక ఇండిపెండెంట్లో ఒక 5గురు గెలిచినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈసారి అంతే టఫ్ ఉంటుందా, లేకపోతే ఇండియా కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపుతారా, లేకపోతే బీజేపీ వైపు ప్రజలు మొగ్గు చూపబోతున్నారా అనే దానిపైన చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అయితే చర్చ అయితే నడుస్తూ ఉంది. ఇప్పటికే రెండు కూటములు కూడా హామీలు ఇచ్చాయి. ఇండియా కూటమి నుంచి 7 గ్యారంటీలు ఇస్తే బీజేపీ నుంచి కూడా సుమారు ఆల్మోస్ట్ 5 లక్షల ఉద్యోగాల కల్పనతో పాటు UCC unified common civil code apply, దాన్ని గిరిజనులకు మినహాయింపు లాంటి కీలకమైనటువంటి అంశాలు హామీలుగా ఇచ్చారు. దాంతోపాటు ఓబీసీలను విడగొట్టేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది, ఇండియా కూటమి చేస్తుంది అనేటువంటి ఆరోపణ బీజేపీ నుంచి చేస్తే, కేవలం సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాలకు సామాజిక న్యాయం దక్కాలనేటువంటి లక్ష్యంతో కులగణన అనే హామీ ఇచ్చినట్టుగా కాంగ్రెస్ పార్టీ తరఫున వారందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ అయితే 10 లక్షల ఉద్యోగాల భర్తీ వంటి కీలకమైనటువంటి హామీలు ఇచ్చాయి. కాబట్టి ఈ రెండు కూడా సామాజిక సంక్షేమ అంశాలను దృష్టిలో ఉంచుకొని వారి మేనిఫెస్టోలను సిద్ధం చేశారు. వాటికి సంబంధించినటువంటి ప్రచారాన్ని కూడా ఇటు ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఇద్దరు చాలా విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇండియా కూటమి నుంచి రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, హేమంత్ సోరెన్ లాంటి కీలక నేతలు కూడా ప్రచారం చేశారు. సో ఓవరాల్గా ఈ ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతూ ఉంది. మరోవైపు వయనాడు పార్లమెంటు స్థానానికి కూడా పోలింగ్ జరుగుతూ ఉంది. అక్కడ సుమారు 14 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఓవరాల్గా ప్రియాంక గాంధీ వాద్రాతో పాటు మొత్తంగా 16 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. త్రిముఖ పోరు అని చెప్తున్నప్పటికీ కూడా లెఫ్ట్ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థి సత్యన్ మోకరే, అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రియాంక గాంధీ వాద్రా మధ్య పోటీ ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇప్పటివరకు గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 2009 నుంచి కూడా అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలుస్తూ వచ్చారు. ఇటీవల రెండు ఎన్నికల్లో కూడా 2019 ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీ అక్కడ నుంచి అత్యధిక మెజార్టీతో కూడా గెలుపొందారు. ఈసారి అక్కడ నుంచి వయనాడు నుంచి ప్రియాంక గాంధీ కూడా భారీ మెజార్టీతోటి గెలుస్తారంటూ కూడా అంచనాను కూడా కాంగ్రెస్ పార్టీ వేస్తూ ఉంది. ఆ మెజార్టీ మార్క్ విషయంలోనే పోటీ ఉంటుందనేటువంటి అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చెప్తుంటే, స్థానికంగా ఉన్నటువంటి నేతలను గెలిపించుకుంటేనే వయనాడు అభివృద్ధి సాధ్యమవుతుందంటూ కూడా అక్కడ లోకల్గా పోటీ చేస్తున్నటువంటి ఇద్దరు అభ్యర్థులు కూడా ప్రచారం నిర్వహించారు. సో చూడాల్సి ఉంటుంది, 23వ తారీఖున ఈ వాటికి సంబంధించినటువంటి ఫలితాలు అయితే వస్తాయి కాబట్టి ఆలోపు ఈరోజు ప్రస్తుతానికైతే ఎలక్షన్స్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఏదైనా సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు తలెత్తినాయి, ఈవీఎంలు మొరాయింపు లాంటి చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటిని ఎంబడే సార్ట్అవుట్ చేసే విధంగా మెకానిజం అంతా కూడా సిద్ధం చేసి ఉంచారు. శ్రవంతి.
Right Madar.